అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అది చేసేసుకున్నాను. ఇంకా మందారాలు మన చెట్టు పూసినవి ఉంటే ఇంకా పెట్టేసి, కొబ్బరికాయ ఉంది ఇంకా అది కొట్టేసి ఇలాగా పూజ అయిపోయింది చేసేసుకొని స్వీట్కి బొట్టు పెట్టాలి కదా నా ఎప్పుడు రొటీన్గా. ఇంకా బొట్టు కూడా పెట్టేసిన తర్వాత అది చలికి అలా పడుకుంటుంది అండి దగ్గరగా. ఇంక మార్నింగ్ బట్టలు వేద్దామని చూడడానికని వస్తే పువ్వులు ఉన్నాయి. సరే అని ఆ పువ్వులు కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే అవి బాబావారికి పెట్టేద్దాం కదా అవి కూడానని. ఇంక మొత్తం ఎక్కడ ఎన్ని పువ్వులు ఉన్నాయి అన్నీ, చెన్నై పువ్వులు, మామూలుగా మందార పువ్వులు అన్నీ కలిపి పెట్టి కోసేసాను. కోసి పట్టుకెళ్ళి పెట్టేస్తాను. ఇవి చూసారా సన్నజాజుల పువ్వు మొగ్గల్లాగానే ఉన్నాయి, పోస్తున్నాయి. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు ఈయన వాటర్ వేస్తారో లేదో తెలియదు కానీ వేస్తే మాత్రం బాగా పోస్తాయి. ఇంకా ఇవి చిట్టి గులాబీ కిందకు వచ్చేసాను. బాబావారికి పువ్వులు అవి సమర్పించేద్దాం కదని కోసినవి పాదాలకు సమర్పించేసి స్వీట్ మాత్రం చూసారా చూస్తుంది. ఇంకా దానికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా లంచ్ అది పెట్టేస్తున్నాను, అదేనండి భోజనం పెట్టేస్తున్నాను. ఇంకా అది చూసారా ఎలా చూస్తుందో, భోజనం పెట్టడానికి తినాలా వద్దా అని ఆలోచన అనమాట. ఇక మధ్యాహ్నం బట్టలన్నీ ఇంకా అక్కడ మొన్న గంజి వేసి ఆరబెడదామని పెట్టాను కదా, ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయి. ఇంకా కాలు మెట్లు అవి కూడాను పైన ఆరబెట్టడానికి తీసుకొచ్చి మందారాలు మళ్ళీ ఉన్నాయండి, ఆ మందారాలు కూడా కోసేస్తున్నాను. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మరుసటి రోజుకి. ఎలాగ పూజ అయిపోయింది కాబట్టి. ఈ మందారం కూడా పెద్ద మందారాలు పూసినాయి చూసారా, ఇవి రోజుకి ఒకటో రెండో పోస్తున్నాయి, కానీ చాలా పెద్ద మందారం, ఇంకా పెద్దదవుతుంది. సరే కిందకి బట్టలన్నీ ఆరిపోయినాయి కదండి, అవన్నీ తీసుకొచ్చేసి కింద వేసేసాను. మడతలు పెట్టాలి. స్వీటీ పడుకొని చూస్తుంది. మేము బయటికి వెళ్దామని కొంచెం పని ఉందండి, అందువల్ల ఇంక బట్టలు అవన్నీ బయట పెట్టడం అదే అండి మంచం పక్కన పెట్టేసి ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా, లక్ష్మీ దగ్గరికి. లక్ష్మీ దగ్గరికి కూడా కొంచెం పని ఉంది, అదే అండి ఊరు వెళ్ళాలంటున్నాను కదా, కొంచెం డ్రెస్ అది సరి చేయించుకోవటానికని వెళ్తున్నాను. ఇంకా అందుకోసం అక్కడ దింపమని చెప్పేసి అదండి దింపేసి వెళ్ళమని చెప్తే సరే అన్నారు. ఇంకా ఫైవ్ అవుతుంది. ఇంకా అప్పుడు మొక్కలకి అదండి వాటర్ అది పెట్టేసి అప్పుడు బయలుదేరాను అనమాట లక్ష్మీ దగ్గరికి. అదండి ఇంకా రెడీ అవి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. జడ అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎంతవరకులా జడ వేసుకోవాలన్నా రావట్లేదు, తల అది బాగా ఊడిపోయింది కదా, అది వేసుకుంటే అష్టవంకరాలు వంకర్లు తిరుగుతున్నట్టుగా తిరుగుతుంది. అయినా ఏదో రకం కష్టపడి ఇంకా అలా జడ వేసుకుని, ఇంత ముందైతే వదిలేసి దాన్ని, కాకపోతే అలా వదలడం వల్ల కూడా హెయిర్ బాగా ఊడిపోతుంది ఎక్కడ పడితే అక్కడ. ఇంకా అందుకే ఇప్పుడు వదలట్లేదండి, జడ వేసేసి చిన్న క్లిప్ పెట్టేస్తున్నాను. ఇంకా లక్ష్మీ దగ్గరికి బయ వెళ్తున్నాను, చున్నీ వేసుకొని. స్వీటీకి ఒకసారి చెప్పాలి కదా వెళ్తున్నామని, అదిగోండి దానికి చెప్తున్నాను అనమాట. అది వెళ్ళలేనంటూ పడుకుంది. ఇవి లక్ష్మీ గారి శారీస్ అండి. ఒకటేమో డ్రెస్ నాది సరి చేయించుకోవాలన్నాను కదా, లక్ష్మీ గారి బట్టలు లక్ష్మికి ఇచ్చేస్తాను సాయి వచ్చినప్పుడు ఇచ్చేయమని. నేను ఆ డ్రెస్ కూడా సరి చేయించుకుంటాను. స్వీటీ చూసారా జాగ్రత్తగా ఉండి వచ్చేసరికి అని చెప్తుంటే ఎలా వింటుందో అన్నీ వింటది. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం.
దానికి చెప్పేసి ఇంకా డోరు లాక్ చేసేసి ఇంక ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నమాట సెంటర్కి అండి. ఇదంతా ఇంకా సెంటర్, కానీ ముగ్గులు కూడా ఇంకా ఎలాగా సంక్రాంతి వస్తుంది కదా, కలర్స్ కలర్స్ ముగ్గులు వేస్తున్నారు. నేను వేద్దామన్నా నాకు కలర్స్ ముగ్గులు ఏం రావు, అదే మామూలు ముగ్గులు రావడమే కష్టం. ఇంకా కలర్స్ అంటే వేయొచ్చు కానీ మామూలు ముగ్గులు వస్తేనే కదా వేయగలం. ఇంకా అక్కడి నుంచి లక్ష్మీ దగ్గరికి వస్తాం. ఇదిగోండి డ్రెస్ కుడుతుంది చెప్పాను కదండి, ఇంకా అది సరి చేస్తాను అన్నదని. ఇంకా ప్రియ అయితే ఫోన్ చూస్తుంది, ఫోన్లో ఎలా ఉంటాయో ఏదో ఒకటి చూస్తుంది, సేమ్ అలాగే తయారు చేయడానికి రెడీ చేయడానికి చూస్తుంది అన్నమాట అండి. అది ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో. ఇప్పుడు ఎగ్జామ్స్ ఒకటి చదువుకోమంటే చదువుకుంటానని అంటుంది, కానీ ఫోన్ చూస్తుంది. అందులో ఏది చూస్తే అదే చేసేస్తుంది అన్నమాట అండి. ఒక డెకరేషన్కి సంబంధించినవి ఏమన్నా ఉన్నా సరే, అది మామూలు ఫోన్ టైపు ఏమన్నా తయారు చేయాలన్నా సరే చూసి చూసి చేసేస్తుంది. ఇంకా డ్రెస్ కుడుతుంది లక్ష్మి. సరే అని తనకి పండగకు వచ్చిన బట్టలు మాట అండి. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో, అవన్నీ కుడితే కానీ తనకి ఖాళీ అవ్వదు. ఇంకా నైట్ పదిన్నర అయిపోయింది. ఇంకప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం. స్వీట్ తను పెసరట్టు వేసింది అండి, పెసరట్టు ఉప్మా వేసింది. ఇంక తినేసి అది చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది. ఇంకా సరే అలా అనుకొని ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న మూడు గుళ్ళు సెంటర్ మాట అండి, అక్కడ ఉంది అపార్ట్మెంట్స్ దగ్గర, ఇక్కడ మేము ఉండే చోట కూడా ఉంది. ఇంక ఇంటికి దగ్గరలో ఉన్నాం కదా, వచ్చేస్తా. స్వీట్ ఏం చేస్తుంది చూడాలి. దాన్ని కూడా టిఫిన్ పెసరట్టేనండి అది కూడా. ఇంకా మాతో సమానంగా టిఫినే తింటుంది కదా లక్ష్మి, టిఫిన్ దానికి వేసి ఇచ్చింది, దానికి కూడా పెసరట్టు పెట్టేయండి అని. నేను సరే వచ్చి రాగానే ఏం తీసుకొచ్చేయమని అడుగుతుంది అన్నమాట అంత దూరం నుంచి. అది చేసే అల్లరి కూడా మామూలుగా ఉండదు వచ్చినప్పుడు. అది చూసారా పెసరట్టు పెడుతుంటే ఫస్ట్ వద్దని పడేసింది, మళ్ళీ తర్వాత ఇంకా ఒకసారి పెడితే దానికి నచ్చితే అప్పుడు తింటుంది. అదిగోండి చూసారా పెసరట్టు తింటుంది. ఉప్మా మాత్రం తినలేదండి, ఎందుకంటే తను సాల్ట్ వేయడం మర్చిపోయింది, అందుకే దానికి టేస్ట్ నచ్చలేదు. ఇంకా బాగానే ఉంది, కాకపోతే సాల్ట్ వేయడం మర్చిపోయింది కదా, చప్పగా ఉంటుంది కదా. మామూలుగా పెసరట్టు అయితేనే తింటుంది. అది తినేసిన తర్వాత ఇంకా దాని పని అయిపోయినట్టండి. ఇంక ఈ ఈ రోజైతే మాత్రం చిన్నదే పెట్టాను, ఎందుకంటే ఇంకా పెద్దగా ఏమీ చేయలేదు కదా నేను కూడాను. బయటికి వెళ్ళాను కానీ అక్కడ తీద్దాం అనుకుని అప్పుడు మర్చిపోయానండి. ఎందుకు ఈ మధ్యన మతిమరుపు వచ్చేస్తుంది, తీద్దాం అనుకుంటున్నాను మర్చిపోతున్నాను. ఇంకా అందుకే ఈ రోజు మాత్రం వీడియో మాత్రం చాలా సింపుల్గా చిన్నదిగా ఉంది. స్వీట్ మాత్రం పెసరట్టు చూసారా ఎంత ఇష్టంగా తింటుందో. దానికి ఇంట్లో వేసిన టిఫిన్ అయితే ఇష్టంగా తింటుంది, అదే బయట వేసింది అయితే తినదు. మళ్ళీ పరోటా కానీ పరోటా తింటుంది అండి. మళ్ళీ పెసరట్టు కూడా చూసారా ఇష్టంగా తింటుంది. రెండు పెసరట్లు పెడితే అది తింటుంది, కాకపోతే పెట్టచ్చు పెట్టకూడదు తెలీదు. దానికి ఇంకా రైస్ లేదు కదా, అందుకే పెసరట్టు పెట్టేస్తున్నాను. సింపుల్గా ఒకటైతే పెట్టినా పర్వాలేదు, కానీ చిన్నది అది రెండు తిన్నది కాబట్టి కొంచెం నాకు డౌట్, అది ఎలాగా అదేంటి ఎలా ఉంటుందో ఏమిటా అని. దానికి ఏదన్నా పెట్టినా సరే దానికి ఏమ ఏమి ఇబ్బంది లేకుండా ఉంటే మాత్రమే పెడతాను నేను. ఆ స్వీట్ తినకూడదు, అటువంటి స్వీట్ కూడా పెట్టడం మానేసాం. చూసారా మళ్ళీ ఒకటి తిన్నది, మళ్ళీ రెండో పెసరట్టు కూడా వేసాను, తినేసింది. ఉంటానండి నెక్స్ట్ వీడియోలో.